హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మనమైతే కువైట్లో ఒక బండి సవాల్ పాడేదానికైతే వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో కూడా ఫారెస్ట్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు పట్టుకొని సీజ్ చేసి ఉంటారు కదా బండ్లు. అవి వాళ్ళకు మళ్ళీ క్లియరెన్స్ కాక ఒక 5-6 నెలలకంతా వేలం పాట పాడుతూ ఉంటారు కదా. అదేవిధంగా కువైట్లో కూడా ఉండదన్నమాట. కువైట్లో కూడా ఉంది. మనం ముందే చూసుకోవచ్చు ఎన్ని బండ్లు ఉన్నాయి, ఏ బండ్లు ఉన్నాయి, ఏ రోజు ఏ పాటలు ఉన్నాయి, ఏ నెంబర్లో ఏ పాట వస్తుంది అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా చూసుకోవచ్చు మనము. అదేవిధంగా మేము చూసుకున్నాము. నేనైతే ఒక బండి పాట పాడాలని నేను అక్కడ వెళ్తున్నాను. చూస్తాము, చూడండి ఎట్లా పాట పాడేది, ఫస్ట్ ఎంత డబ్బు కట్టేది, మళ్ళీ ఆ బండి మనం ఎలా తీసుకోవాలా ఎట్లా అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మీకైతే నేను చెప్తా. మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి. రెండో విషయం ఏం చేస్తారంటే, ఈ Amara Royal 77 channel అయితే ప్రతి ఒక్కరు కంటిన్యూగా చూడండి. మంచి మంచి విలువైన వీడియోలు, మాటలు అన్నీ నేను పెడతా ఉంటా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఎదురుగా వెళ్తున్నాం కదా, ఇదే అనమాట రూట్. ఇది ఈ రూట్కి వెళ్ళి అక్కడ పోయి మనం ఇప్పుడు సవాల్ పాడబోతాం అనమాట. అంటే ఇంకో విషయం ఏమంటే, ప్రతి ఒక్కరు మనం, నేనైతే కీనిట్ అని అక్కడ వెళ్ళాను. ఒక 20 50 క్యాష్ ఎత్తుకొని పోవాలన్నమాట. క్యాష్ లేకంటే మళ్ళీ బ్యాంక్కి పోవాలి. ఇప్పుడు మేము అదర బ్యాంక్కి పోతాం. ఇంకా 10 నిమిషాలు ఉంది, 10-15 నిమిషాలు ఉంది. క్యాష్ కావాలనే వాళ్ళకి మళ్ళీ బ్యాంక్కి తరాడుకుంటా బ్యాంక్కి పోతాను. ఫస్ట్ మనం అడ్వాన్స్ కట్టేది వరకే క్యాష్, ఏది 20 30 అట్లా, మళ్ళీ మిగతాదంతా బ్యాంకులో కట్టాలా. నిజంగా ఇదైతే బండి కుదిరితే మంచి సర్వీస్లోనే కుదురుతాయి. నేను చెప్తా చూడండి, మళ్ళీ మనం బండి కుదిరిన తర్వాత ఎలా కొన్నాము, ఏమి, ఏ బండి కొన్నాము అనేది ప్రతి ఒక్కటి చూపిస్తా చూడండి. ఎందుకు 10 మందికి పనికొచ్చే విషయాలు అన్నమాట ఇవి. చాలామంది తెలియక పోయి అక్కడ పోయి కొని ఎక్కువ రేట్లు పెట్టేసి కొన్ని పాపం ఇది ఉండారు. ఏదో వసతి ఉన్న వాళ్ళకి మనం చెప్పినామంటే తక్కువ రేట్లు వాళ్ళు కూడా కారు కొనుక్కోవచ్చు కదా. అందుకని ఈ వీడియో నేను చేస్తా అంట. క్యాష్ కోసం బదరా బదరా పరిగెత్త ఈ ఎండకే నిలబెట్టి ఒక 50 దినాలు అయితే క్యాష్ కొట్టుకొని వచ్చిన, మిగతాదంతా క్యాష్ అనమాట. ఓకే, చూస్తాం, లోపలికి వెళ్తున్నాం, ఏం జరుగుతుందో చూస్తాము. మీ మంచి ఆశీర్వాదంతో మనకు మంచి బండి కుదరాలా. బండి తీసుకున్నా కదా పర్సు అంతా ఇదే అనమాట. ఈ బండి కుదిరి చూపిస్తా.